V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. చిట్టివలస హై స్కూల్ హెడ్ మాస్టర్గా చేసి పదవీ విరమణ సందర్భంగా ఈరోజు బంధుమిత్ర అభినందనలతో సాటి టీచర్లతో ఈరోజు అభినందన సభ ఏర్పాటు చేశారు.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన జనార్దనః దీపో హరతు మే పాపం.
చూసి ఉంటారు, చూడని వాళ్ళకి ఒక్క విషయం నేను పరిచయం చేస్తాను. ఈ కార్యక్రమం సుమారు 7, 7:30 గంటల నుంచి ప్రారంభమైంది సార్. ఊరేగింపు చేశారు. ఆ పదవీ విరమణ చేసినటువంటి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవనీయులు అందరి చప్పట్లతో మంగళధ్వనులతో శ్రీ నముడూరి హనుమంతరావు గారిని వేదిక భీమిలి ఎంఈఓ గారిని స్వాగతం పలుకుతోంది.
పిల్లలందరూ నిశ్శబ్దాన్ని పాటించవలసిందిగా పిల్లలకు కోరుతున్నాను. ప్రార్థన.
పొట్నూరు మురళీమోహన్ రావు గారి పదవీ విరమణ సభా కార్యక్రమానికి విచ్చేసిన ఆత్మీయులు, అతిథులు.
Hello, hello.
Rock right now, I wanna rock right now. I'm an MC and I came to get down.
మన శాస్త్రి గారు వచ్చి సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. శాస్త్రి గారిని సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
భీమిలి మండలం ప్రఖ్యాతి పొందిన చిట్టివలస జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గ్రేడ్ 2.
I wanna rock right now.
9441140.
మరి నేను 1963లో పుట్టినప్పటికీ 82లో ఉద్యోగంలో చేరాను. మరి రేపటి వరకు నా ఉద్యోగ బాధ్యత ఉంది. ముందు రోజుగానే నాకు ఎక్కువ మంది స్నేహితులు, మిత్రులు, బంధువులు ఉండడం వలన ముందు రోజుగా ఒక అభినందన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి 42 సంవత్సరాల 5 నెలల 21 రోజుల ఉద్యోగ ప్రస్థానం రేపటితో ముగుస్తుంది. అందుకు చాలా ఆనందంగా ఉంది. నా ద్వారా ఒక 42 బ్యాచ్ల పిల్లలు 4000 మంది వరకు మంచి అభివృద్ధి సాధించారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చున్నారు. వాళ్ళకు కూడా నా హృదయపూర్వక ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. ఈ మీటింగ్కి వచ్చినటువంటి, ఈ సమావేశ అభినందన సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా అభినందనలు, నమస్కారాలు, ఆశీస్సులు. ధన్యవాదాలు.
మాస్టర్లు మీకు నచ్చిన ఓకే.